దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక ముగ్గురు గాంధీలు హత్యకు గురయ్యారు. మొదట జాతిపిత మహాత్మాగాంధీని 1948 జనవరి 30న సాయంత్రం నాథూరాం గాడ్సే కాల్చి చంపాడు. తర్వాత 44 ఏళ్లకు 1984 అక్టోబర్ 31న తన సిక్కు అంగరక్షకుల చేతిలో ప్రధాని ఇందిరాగాంధీ హత్యకు గురయ్యారు. ఇది జరిగిన ఆరేళ్లకు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 1991 మే 21న తమిళనాడులోని శ్రీపెరంబుదూర్లో LTTE ఆత్మాహుతి బాంబు దాడిలో మరణించారు. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ హత్యకు BJP కుట్ర చేస్తోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. BJP నేతలు బహిరంగంగా బెదిరిస్తున్నారని, వారి నుంచి తమ నాయకుడికి ప్రాణహాని ఉందంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు పోలీసులకు ఫిర్యాదు కూడా అందజేశారు. తాజా పరిణామాల నేపథ్యంలో రాహుల్ గాంధీ భద్రత మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఇందిర, రాజీవ్ హత్యల నేపథ్యంలో సోనియా, రాహుల్, ప్రియాంకలకు 1991 నుంచి 2019 వరకు 28 సంవత్సరాల పాటు SPG రక్షణ కల్పించారు. తర్వాత CRPF Z+ category security అందిస్తోంది. 2019లో SPG చట్టానికి సవరణలు చేశారు. ఇప్పుడు ప్రధానమంత్రి, ఆయన తక్షణ కుటుంబ సభ్యులకు మాత్రమే SPG భద్రత ఉంటుంది. అయితే ప్రధాని పదవి నుంచి వైదొలిగిన వ్యక్తి, వారి తక్షణ కుటుంబ సభ్యులకు మాత్రం ఏడాది పాటు ఈ ప్రత్యేక భద్రత కల్పిస్తారు. అయితే వారికి గల ముప్పు తీవ్రతను బట్టి ఈ కాలాన్ని పొడిగించే వెసులుబాటు ఉంది. ఇదిలా ఉంటే తాజా పరిణామాల నేపథ్యంలో సోనియాగాంధీ కుటుంబానికి SPG రక్షణను పునరుద్ధరించాలని కాంగ్రెస్ నేతలు మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. జమ్మూకశ్మీర్, హర్యానా ఎన్నికల వేళ దేశంలో శాంతిభద్రతలకు భంగం కలిగించాలనే ఉద్దేశంతో రాహుల్పై దాడికి కుట్ర చేస్తున్నారని ఆ పార్టీ నేత అజయ్ మాకెన్ ఆరోపించారు. శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్, BJP నేతలు తర్వీందర్ సింగ్ మేర్వా, రవనీత్ సింగ్ బిట్టూ, రఘురాజ్ సింగ్ రాహుల్పై చేసిన వ్యాఖ్యలు ఆయన భద్రతపై అనుమానాలు కలిగిస్తున్నాయని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో మాకెన్ వివరించారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి బెదిరింపులు వస్తున్నాయంటూ మీడియాలో వస్తున్న వార్తలపై తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయనకు రక్షణ కల్పించేందుకు కేంద్రం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.